SHRI R STUDIOSకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం తెలుగు జాతి కీర్తి పతాక, తెలుగువారి ఉనికిని, ఖ్యాతిని, ఘనతని ప్రపంచవ్యాప్తంగా గత 4 దశాబ్దాలుగా చాటుతున్న ఒక ఘనమైన రాజకీయ శక్తి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అదే తెలుగుదేశం పార్టీ. 43 సంవత్సరాలు పూర్తి చేసుకుంది తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి. ఏం సాధించింది, ఎలా మనుగడ సాగించింది, ఎలా నిలబడింది, ఎన్ని ఎదురు దెబ్బలు తింది, ఈరోజు ఏ దిశగా తన ప్రస్థానాన్ని సాగిస్తోంది, ఎంతకాలం ఇలా ఈ రాజకీయ యవనకపై తెలుగువారి స్ఫూర్తికి, కీర్తికి ఒక ఘనమైన మైలురాయిగా తెలుగుదేశం పార్టీ నిలబడుతుంది అనే విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి SHRI R STUDIOS చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. 1982వ సంవత్సరంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, అప్పటికే 35 సంవత్సరాలుగా తెలుగు సినీ రంగంలో సాటిలేని మేటి కథానాయకుడిగా 320 సినిమాల్లో కొన్ని వందల పాత్రలను నభూతో నభవిష్యత్తుగా పోషించి తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో ఒక ఆరాధ్య దైవంగా గుడి కట్టుకున్న Nandamuri Taraka Ramarao తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అయితే ఆయన కూడా బహుశా ఊహించి ఉండరు ప్రజల నుంచి ఆ స్థాయిలో తనకు ప్రతిస్పందన లభిస్తుందని. దీన్ని మొట్టమొదటగా కేవలం ఒక సంస్థగా ప్రారంభించాలనుకున్నారు. అదేవిధంగా ఈ పార్టీ పేరుని, దీని పతాకాన్ని, ఈ పార్టీ గుర్తుని, రంగుని అన్నిటిని ఒక మంచి ముహూర్తం ప్రకటించారు. అది ఏ ముహూర్తమో కానీ తెలుగుదేశం పార్టీ అనేది అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, గెలిచినా ఓడిపోయినా, ఎంత సంక్షోభంలో పడినా, ఎంత జైత్రయాత్ర సాగిస్తున్నా ఎప్పటికీ తెలుగుదేశం అనేది తెలుగు ప్రజలు మొత్తం ఆంధ్ర, telangana, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలతో సంబంధం లేకుండా ప్రపంచంలో ఎక్కడ తెలుగువారున్నా వారి జీవితాల్లో ఒక నిత్య రాజకీయ భాగం అయిపోయింది. వారి మనసుల్లో చెరగని భావం అయిపోయింది. అందుకు కారణం ఆ రోజు ntr వేసిన బీజం, పునాది. ఒక మూల స్తంభంలా నిలబడి ntr ఒక్కడే ఆనాడు ఆ చైతన్య రథంపై కొన్ని వేల కిలోమీటర్ల పాటు మొత్తం సమైక్య andhra pradesh నలుమూలల ఊరూరు ఎర్రటి ఎండలో సైతం ఆ డబ్బా వ్యాన్ మీద నిలబడి అలా ఊర్ల వెంబడి ప్రచారానికి వెళ్తుంటే వేలాది మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు గంటల తరబడి అర్ధరాత్రి అపరాత్రి అనకుండా పిల్ల పాపలతో సహా ఎదురు చూస్తూ అన్నా అంటూ NTRని ఎంతగానో అభిమానించారు. 83 జాన్యువరిలో జరిగిన ఎన్నికల్లో ఘన విజయాన్ని అందించారు. అక్కడ మొదలైంది తెలుగుదేశం ప్రస్థానం. ntr తన రాజకీయ జీవితంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో బహుశా ప్రపంచ చరిత్రలోనే ఎవ్వరూ చేయనన్ని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారు. పేదవాడికి అన్నం పెట్టడానికి 2 రూపాయల బియ్యం కావచ్చు, జనతా వస్త్రాలు కావచ్చు, పక్కా ఇళ్ల నిర్మాణం, ఇవన్నీ సంక్షేమ పథకాలు. ఇవి కాదు, తరతరాలుగా భయంకరంగా ఓడలు వేసిన పెత్తందారీ వ్యవస్థల్ని కోకట వేళ్లతో పెకలించి పారేశారు. పటేల్ పట్వారీ వ్యవస్థల్ని రద్దు చేసి telangana లో భూస్వాముల్ని పక్కకు నెట్టి బడుగు బలహీన వర్గాలకి రాజకీయ చైతన్యాన్ని, భాగస్వామ్యాన్ని కల్పించారు. బహుశా andhra pradesh రాష్ట్రం మొత్తంలో ఈరోజు బలహీన వర్గాలు బీసీలు అనుభవిస్తున్న రాజకీయ అధికారం కానీ, రాజకీయాల్లో వారు అందిన పదవులు కానీ, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కల్పించిన అవకాశాలే అని ఖచ్చితంగా ఎవరైనా చెప్పవచ్చు. ఎందుకంటే అంతకు ముందు వరకు కాంగ్రెస్ పార్టీలో కేవలం ఒక కులం, ఒక వర్గం మాత్రమే పెత్తనం చేస్తూ ఉండేది. కానీ తెలుగుదేశం పార్టీ మొత్తం ప్రజలందరినీ భాగస్వాములను చేస్తూ ప్రతి ఒక్కరికి వారి జనాభా నిష్పత్తి కావచ్చు, వారికి ఉన్న రాజకీయ చైతన్యాన్ని బట్టి కావచ్చు, అందరినీ భాగస్వాములను చేసింది, నాయకత్వ అవకాశాలను కల్పించింది. ఎంతో మంది యువకులు ఆ రోజు ntr మీద అభిమానంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో రాజకీయాల్లోకి వచ్చారు. చాలా చిన్న వయసులోనే ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు. ఇంకా అటువంటివి ఎన్నో నిర్ణయాలు. 55 సంవత్సరాలకే రిటైర్మెంట్ ప్రకటించారు. అయితే దాని ఉద్దేశం యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అన్నది. అలా కొన్ని నిర్ణయాలు వివాదాస్పదమైన ఎన్నో విధాలుగా ntr పరిపాలన ఆనాడే కాదు ఈనాటికి ఎందరికో ఆదర్శప్రాయంగా నిలిచిపోయింది. తెలుగుదేశం పార్టీ అలా అని అప్రతిహతంగా ఏమీ తన అధికారాన్ని కొనసాగించలేదు. కొన్ని పరిస్థితుల వల్ల 89లో అధికారాన్ని కోల్పోయింది. ప్రతిపక్షంగా 5 సంవత్సరాలు పనిచేసి వెంటనే 94లో అంతకు ముందు కంటే ఎక్కువ మెజార్టీతో మళ్ళీ అధికారంలోకి వచ్చింది. కొన్ని పరిస్థితుల్లో అధికారం చేతులు మారి తెలుగుదేశం పార్టీ, ప్రభుత్వం రెండూ కూడా chandrababu naidu చేతుల్లోకి వచ్చాయి. అది ఆ పార్టీ అంతర్గత వ్యవహారమే తప్ప ఇదేదో పెద్ద భయంకరమైన కుట్రో కుతంత్రమో కాదు. ఒక పార్టీలో ఒక నాయకుడి మీద రేగిన అసమ్మతి, తెలుగు ప్రజలందరి అభిమాన నాయకుడైన NTRని కూడా తెలుగు ప్రజలు పక్కన పెట్టి chandrababu naiduకి మద్దతు ఇవ్వటానికి నిలబడ్డారు అంటే అందుకు నిదర్శనంగా 99 ఎన్నికల్లో chandrababu naidu ముఖ్యమంత్రిగా మరోసారి ప్రమాణ స్వీకారం చేశారు అంటే ఇక్కడే ntr తెలుగు జాతిలో, తెలుగు ప్రజల్లో కల్పించిన రాజకీయ చైతన్యం ఏంటి అనేది ఎవరికైనా అర్థమవుతుంది. అవును, ఇక్కడ వ్యక్తులు కాదు, పార్టీ ముఖ్యం, ప్రజా సంక్షేమం ముఖ్యం, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. ఇదే తెలుగుదేశం పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్త మొట్టమొదటి రోజు నుంచి తనకు తాను పెట్టుకున్న ఒక నిబంధన, చేసుకున్న ఒక శపథం అదేవిధంగా కొనసాగిస్తూ వచ్చారు. పార్టీ సంక్షోభంలో ఉన్నప్పుడు ముందు నిలబడ్డారు, అధికారంలో ఉన్నప్పుడు వెనక్కు నిలబడ్డారు. ఎందుకంటే ప్రజలే ముఖ్యం, రాష్ట్రాభివృద్ధే ముఖ్యం. అంతేగాని అధికారంలో రాగానే అందినంత దండుకోవాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ రోజు వివుళ్ళు వరలేదు. అందుకే ఒక పార్టీగా తెలుగుదేశం అధికారంలో ఉంది, ప్రతిపక్షంలో ఉంది, భయంకరమైన సంక్షోభాలను ఎదుర్కొంది. దాదాపు 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాల పాటు అధికారంలో లేకుండా ఉన్న telangana ఉద్యమంలో భాగంగా దాదాపు telangana రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉనికికే ప్రమాదం ఏర్పడిన తెలుగుదేశం అనేది ఆంధ్రుల పార్టీ అనే అపప్రదకు గురై telangana నుంచి నిష్క్రమించాల్సిన పరిస్థితి తలెత్తిన తన ఉనికిని మాత్రం ఎక్కడా కోల్పోలేదు. ఆంధ్రప్రదేశ్లో ఏ స్థాయిలో అయితే తెలుగుదేశం పార్టీ పునాదులు పటిష్టంగా ఉన్నాయో telangana లో కూడా అదే స్థాయిలో కేడర్ మాత్రం బలంగా ఉంది. నాయకులే బలహీనంగా అయిపోయారు. కేసీఆర్ లాంటి నాయకుడి బెదిరింపులకి, ప్రలోభాలకి లొంగి పక్కదారి పట్టారు. నాయకులు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి బలం కాదు, కేవలం కార్యకర్తల బలం, ప్రజలే ధైర్యం. అదే ధైర్యంతో 2019లో అధికారం కోల్పోయిన 24లో రెట్టించిన శక్తితో మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఇక ఎంతకాలం ఉంటుంది అనేది ప్రజల నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మనం అధికారంలో ఉండటం, ప్రతిపక్షంలో ఉండటం మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీ ప్రస్థానంలో సాధించిందేమిటి, ప్రజలు ఆశించిందేమిటి, తెలుగుదేశం పార్టీ ఇచ్చిందేమిటి? తెలుగుదేశం పార్టీ ఒక భరోసానిచ్చింది. తెలుగు ప్రజలకు తానున్నాను అని ఎప్పుడూ నిలబడింది. వారి ఆత్మ గౌరవానికి, ఉనికికి, చైతన్యానికి తాను ఒక సింబల్గా ప్రపంచానికి తెలుగువారంటే ఎవరో చాటి చెప్పింది. ఒక హైదరాబాద్ అభివృద్ధి చెందిందన్నా, telangana మారు మూలలకి ఆ అభివృద్ధి విస్తరించిందన్నా అది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే జరిగింది. ఏ ఆత్మాభిమానం, ఆత్మగౌరవం నినాదంతో అయితే ntr తెలుగుదేశం పార్టీని స్థాపించారో, గెలిపించారో, ముందుకు నడిపించారో, అదేవిధంగా chandrababu naidu తెలుగువారి ఆత్మవిశ్వాసం, తెలివితేటలు, వారికి ఉన్న అఖండమైన మేధస్సు, వీటిని ప్రపంచానికి పరిచయం చేయటానికి తనదైన ప్రణాళికలతో, విజన్తో ముందుకు దూసుకుపోయారు, ఇంకా ముందుకు నడిపిస్తున్నారు. బహుశా ntr వీరాభిమానులు అని చెప్పుకుంటూ విర్రవిగే కొందరు ntr ని ఆ రోజు తప్పించి chandrababu naidu అధికారాన్ని తీసుకోవటాన్ని ఇంకా విమర్శిస్తూ ఉండవచ్చు. కానీ చంద్రబాబు నాయుడే ఆ రోజు ఆ అధికార మార్పిడికి ధైర్యంగా ముందడుగు వేయకపోయినట్లయితే బహుశా తెలుగుదేశం పార్టీ ఇంతకాలం మనుగడ సాగించేదా లేదా అన్నది అనుమానాస్పదమే. అందులో ఎలాంటి అనుమానం లేదు. chandrababu naidu నాయకత్వ లక్షణాల గురించి, ప్రజాకర్షణ శక్తి గురించి ఎవరికైనా అనుమానాలు ఉంటే ఉండవచ్చు. కానీ పార్టీని ఒక వ్యవస్థగా ముందుకు నడిపించటంలో కార్యకర్తలను ఎప్పటికప్పుడు రానున్న ఎన్నికలకు కావచ్చు, సమస్యలకి, సంక్షోభాలకి, పోరాటాలకు కావచ్చు సమాయత్తం చేయటంలో చంద్రబాబు అంతటి వ్యూహకర్త బహుశా మరొకరెవ్వరూ లేరు. కాబట్టి chandrababu naidu నాయకత్వం తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ మేలే చేసింది. మనం చూస్తూనే ఉన్నాం, andhra pradesh రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ స్ఫూర్తితో తర్వాత ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చాయి. మఖలో పుట్టి పుబ్బలో పోయినట్టుగా ఇవాళ వచ్చిన పార్టీలు రేపు పోయాయి. ఏదో పార్టీ పెట్టేస్తే చాలు అధికారంలోకి వచ్చేస్తాం అనుకుని తమ ఇమేజ్ గురించి అతిగా ఊహించుకున్న వారు ఎలా బొక్కబోర్లా పడ్డారో మనం చూస్తూనే ఉన్నాం. ఇక దరిదాపుల్లో సుమారు ఇంకా ఎవరో కొత్త పార్టీలు వచ్చే అవకాశం అయితే లేదు. భారతదేశ వ్యాప్తంగా చూస్తే చాలా తక్కువ ప్రాంతీయ పార్టీలు మాత్రమే ఈ విధంగా ఒక ధైర్యంగా తమ రాష్ట్రంలో తిరుగులేని శక్తిగా నిలబడ్డాయి. మరో ప్రత్యామ్నాయం లేకుండా జాతీయ పార్టీలకే ధీటుగా ముందుకు సాగుతున్నాయి. తమిళనాడులో డిఎంకే కావచ్చు, అలాగే వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, ఇలా కొన్ని పార్టీలు మాత్రమే. యాక్చువల్ పంజాబ్లో అకాలీదళ్ పార్టీని బీజేపీకి బీటీమ్గా ఉన్న కేజ్రీవాల్ చాలా వరకు దెబ్బ కొట్టి ఉండొచ్చు. కానీ బహుశా ఆ పార్టీ కూడా మళ్ళీ యువ నాయకత్వంతో పుంజుకునే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మనకి andhra pradesh కానీ telangana కానీ మన రెండు తెలుగు రాష్ట్రాలకి తెలుగుదేశం అనేది ఒక రాజకీయ శక్తిగా అనివార్యము, తప్పనిసరి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీయే లేకపోతే andhra pradesh telangana ల పరిస్థితి మరీ దుర్భరంగా తయారైపోతుంది. ఢిల్లీ పెద్దలకి, ఢిల్లీలో అధికారంలో ఉన్న వారికి, కేంద్రంలో పెత్తనం చేసే పార్టీలకి ఊడిగం చేయటానికి, వారికి దాసోహం అనటానికి, వారికి బానిసలుగా బతకడానికి మాత్రమే మిగతా పార్టీలు సిద్ధమవుతాయి. అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకొకరు కావచ్చు. చూస్తున్నాం ఎలా రంగులు మారుస్తున్నారు. కేవలం తమ పెత్తనం, అధికారం కొనసాగించుకోవటం కోసం కులాన్ని అడ్డం పెట్టుకుని ఏదో సాధిద్దామని వచ్చి ఏమీ సాధించలేక చతికిలు పడి ఇక కేంద్ర పెద్దల దయాదాక్షిణ్యాల మీద నాయకులుగా ఎదుగుదామని ప్రయత్నించేవారు అది ఎప్పటికీ చేయలేరు. నాయకులుగా ఎదుగుదాం అనుకున్న వాళ్ళు ప్రజల నుంచి రావాలి, ప్రజల మద్దతు నుంచి రావాలి. ప్రజాశక్తిని తమ వైపు తిప్పుకోగలగాలి. ఆ స్ఫూర్తిని ప్రజల్లో రగిలించాలి. అంతేగాని తాత్కాలికంగా ఏదో సినీ గ్లామర్తోనో మరో రకమైన మభ్యపెట్టే కార్యక్రమాలతోనో ప్రజలను ఎక్కువ కాలం ముందుకు నడిపించలేరు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏ ఒక్క వ్యక్తి మీద ఆధారపడలేదు. ఇది ఒక తెలుగువారి సామూహిక శక్తి. ఇవాళ chandrababu naidu ఉండొచ్చు, రేపు లోకేష్ రావచ్చు, ఆ తర్వాత ఇంకెవరైనా కావచ్చు. ఇది తెలుగు ప్రజల ఆస్తి. ఆ పార్టీని నడిపించేవారైనా, ఆ పార్టీ అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ముందుకు నడిపించేవారైనా తెలుగుదేశం పార్టీకి ట్రస్టీలు మాత్రమే. తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల ఆస్తి అని భావించినంతకాలం ఆ పార్టీ మనుగడకి ఎలాంటి డోకా లేదు. అతి త్వరలోనే బహుశా 2028 telangana ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మరోసారి బలీయమైన శక్తిగా తన సత్తాను ఖచ్చితంగా చాటుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండటం ఆ పార్టీకి ఒక అడ్వాంటేజ్. అలాగే కేంద్రంలో ఉన్న బీజేపీకి telangana లో అధికారంలో రావటం అవసరం కాబట్టి అందుకు తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఉన్న బేస్ ఎంతో ఎంతో అవసరం. ఈ విధంగా చూసుకుంటే 43 సంవత్సరాలు నిండిన తెలుగుదేశం పార్టీ ఇంకో 40 సంవత్సరాల పాటు andhra pradesh telangana రాజకీయాల్లో ఒక కీలకమైన శక్తిగా, ఒక ముఖ్యమైన రాజకీయ పార్టీగా కొనసాగుతుందంటంలో ఎవ్వరికి ఎలాంటి సందేహం పడాల్సిన అవసరం లేదు. అలాగే ఎవరికైనా కూడా తెలుగుదేశం రాజకీయ ప్రస్థానం అనేది ఒక పొలిటికల్ సైన్స్ సిలబస్ లాంటిది. ఎంతో క్రమశిక్షణ, నిబద్ధత, అంకిత భావం ఉన్న కార్యకర్తలు ఉంటే ఏ పార్టీ అయినా, ఏ వ్యవస్థ అయినా, ఏ సంస్థ అయినా ఎంత అద్భుతంగా రాణించగలదో, నిలబడగలదో, శాశ్వతమైన భవిష్యత్తుని, బలమైన పునాదిని కలిగి ఉండగలదో తెలుగుదేశం పార్టీ ఒక ఉదాహరణ. రాజకీయ వ్యూహకర్తలు కావచ్చు, పండితులు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, ఎవరికైనా సరే తెలుగుదేశం పార్టీ ఈరోజు రేపటి చరిత్రకి ఒక ఉపమానం, ఒక విజయ గీతం. అందులో ఎలాంటి అనుమానం లేదు. మీ గనక ఈ అంశం నచ్చినట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. ధన్యవాదాలు.